ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ రావడం జరిగింది. చాలా బాగున్నాయండి ఐటమ్ అయితే, ఎంత చక్కగా ఉన్నాయో. మనకి అఖండ దీపాలండి, గ్లాస్ దియాస్ వచ్చినాయి. అలాగే అష్టలక్ష్మి సెట్స్, కామాక్షి దియాసు, బాలాజీ దియాసు, అఖండ దీపాలు కూడా ఉన్నాయండి. అలాగే మరికొన్ని పూజా సామాగ్రి అండి. ఎవరైనా డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు గుంటూరు అండి. మన అడ్రస్ వచ్చేపాటికి IPD colony 4th line KSB residency అండి, పొన్నూరు రోడ్డు వైపు ఉంటుంది. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి ఆఫర్ అండి. దీపావళి వరకు కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఎవరైనా సరే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోకే కాదు, మనకు మంచి మంచి ఆఫర్లు కూడా ఇస్తామండి ముందు ముందు. ఇంకా ముందుగా మనం గణేష్, లక్ష్మీ, బాలాజీ అండి, వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ మనకి 2 ఇంచెస్లో ఉన్నాయండి. 2.5 ఇంచెస్ అనమాట. లక్ష్మీ బాలాజీ, లక్ష్మీ గణేష్ అయితే 2.5 ఇంచెస్ హైట్ అండి. అలాగే బాలాజీ అయితే మనకి 3 ఇంచెస్ హైట్ అండి. ఈ లక్ష్మీ గణేష్ వచ్చేపాటికి మనకి పీఠం మీద కూర్చుని ఉన్నారండి. చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ 800 రూపీస్ అండి. అలాగే బాలాజీ మనకి 500 రూపీస్ అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి మరో మోడల్లో అండి. ఎంత బాగున్నారో గణేష్, లక్ష్మి ఎంత చక్కగా ఉన్నారో. లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి, మనకి ధనాన్ని కురిపిస్తున్నట్టు ధనలక్ష్మి అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు బతకడానికి డబ్బు కావాలి మనకి. అలా ఈ ధనలక్ష్మి అమ్మవారిని చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి పెయిర్ కాస్ట్ 800 రూపీస్ అండి. ఇవి 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయండి. వెయిట్ ఎక్కువ వస్తాయి అన్నమాట. గణేష్ కానీ లక్ష్మి కానీ ఈచ్ వన్ 400 రూపీస్ అండి. నెక్స్ట్ సేమ్ మోడల్లోనే 1.5 ఇంచ్లో వచ్చారండి లక్ష్మీ అను గణేష్. చాలా బాగున్నారు వీళ్ళు కూడా, ఎంత చక్కగా ఉన్నారు. 1.5 ఇంచ్ అయితే హైట్ అండి. చేతిలో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట మనకి ఐడల్ వచ్చేపాటికి. చాలా బాగున్నారు వినాయక స్వామి కానీ లక్ష్మీ అమ్మవారు కానీ. ప్రైస్ వచ్చేపాటికి 300 రూపీస్ అండి pair, each one 150 rupees. Next మనకి యోగముద్రలో ఉన్నటువంటి శివయ్య అండి. చాలా బాగున్నారు శివస్వామి అయితే. మనకి ఫస్ట్ వన్ వచ్చేపాటికి 1.9 ఇంచెస్ ఉన్నారండి. అలాగే సెకండ్ వన్ వచ్చేపాటికి 2 ఇంచెస్, థర్డ్ వన్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అనమాట. చాలా బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేపాటికి 300 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి 550 రూపీస్. అలాగే థర్డ్ వన్ వచ్చేపాటికి మనకి 750 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. పులి చర్మం మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు కదా స్వామి, అలా ఉన్నారు. నెక్స్ట్ మనకి త్రిశూలంతో ఉన్నటువంటి శివయ్య అండి. ఈయన కూడా 2.9 ఇంచెస్ అయితే ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో. ఫేస్ కూడా చూడండి ఎంత నీట్ ఫీచర్స్ అనమాట. కింద పులి చర్మంతో సహా చాలా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 650 రూపీస్ అండి.
నెక్స్ట్ మురుగన్ అండి, సుబ్రహ్మణ్య స్వామి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. 2 ఇంచెస్ అలాగే 2.5, 3 ఇంచెస్ అబవ్ అయితే రావడం జరిగింది. ఎంత బాగున్నారో స్వామి అయితే. ఈచ్ వన్ వచ్చేపటికి 2 ఇంచెస్ది 200 అండి. ఇది వచ్చేపటికి మిడిల్ది మనకి 400, లాస్ట్ వన్ వచ్చేపటికి 600 రూపీస్. చాలా బాగున్నాయి ఫీచర్స్ అయితే. వెనకమాల పికాక్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ మనకి మరో మోడల్లో ఉన్నారండి సుబ్రహ్మణ్య స్వామి. ఈ స్వామి వచ్చేపటికి 3 ఇంచెస్, అలాగే బిగ్ వన్ వచ్చేపటికి 4 ఇంచెస్ అనమాట. ఈ స్వామి పీఠం మీద ఉన్నారు, ఈయనేమో పద్మంలో ఉన్నారనమాట. ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్ అండి ఈ స్వామి. ఈ స్వామి వచ్చేపటికి మనకి 950 రూపీస్, 4 ఇంచెస్. చాలా బాగున్నారండి. సుబ్రహ్మణ్య షష్ఠి అది వస్తుంది కదా, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే అప్పులు కానివ్వండి సకల బాధలు తొలగుతాయి అంటారు కదా. నెక్స్ట్ అయ్యప్ప స్వామి అండి. ఈయన కూడా 3 ఇంచెస్లో 3Dలో వచ్చారు. అలాగే 3.2 ఇంచెస్లో మనకి బ్రాస్ ఫినిషింగ్లో వచ్చారండి. 550 రూపీస్ అండి. 3D Ayyappa స్వామి అయితే చాలా నీట్గా ఉన్నారు. అలాగే నెక్స్ట్ వన్ మనకి బ్రాస్ ఫినిషింగ్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. ఎంత బాగున్నారో. 3.2 ఇంచెస్ స్వామివారు అయితే. మామూలుగా మనకి పీఠం కాకుండా అయితే 2.7 ఇంచెస్ అట్లా వస్తుందండి. పీఠం లెక్కలోకి ఉండదు కదా మామూలుగా. అలా మనం అభిషేకాలు అది చేసుకోవాలన్నా కూడా కార్తీక మాసంలో అట్లా బాగుంటారు స్వామి. ప్రైస్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. నెక్స్ట్ అన్నపూర్ణ అమ్మవారు చాలా బాగున్నారు. 2.5 ఇంచెస్లో ఉన్నారండి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చారు. 450 రూపీస్ అండి అన్నపూర్ణ అమ్మవారు వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి హనుమ అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. 2 ఇంచెస్లో అయితే వచ్చారు. హనుమ అయితే సంజీవ పర్వతంలో ఉన్నటువంటి హనుమయ్య అండి. 200 రూపీస్ ఈ హనుమ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి ఇలా అభయాంజనేయ స్వామి అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. 2 ఇంచెస్ హైట్ అయితే వస్తారు. 550 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. సిట్టింగ్ పొజిషన్ ఉంటుంది కదా, గదతో సహా ఎంత చక్కగా ఉన్నారో. 550 రూపీస్. నెక్స్ట్ మనకి కుబేరుడు అండి. ధనత్రయోదశికి పూజ చేసుకుంటాం కదా లక్ష్మీ కుబేరులకి మనము. అలాగే 3 ఇంచెస్ హైట్లో అయితే కుబేరుడు ఉన్నాడు. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1200 రూపీస్. నెక్స్ట్ దక్షిణామూర్తి అండి. 4.5 ఇంచెస్లో అయితే దక్షిణామూర్తి ఉన్నారు. చాలా బాగున్నారు. ఓన్లీ స్వామివారి వరకు అయితే మనకి 3 ఇంచెస్ అయితే వస్తారండి. చెట్టుతో కలిపితే మనకి 4.5 ఇంచెస్ అయితే ఉంటారు. 1100 రూపీస్ అండి. ప్రదోష దీపం అండి. ఇది కూడా చాలా బాగుంది. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి 5 ఇంచెస్ అయితే ఉంటుందండి లెంత్. లోతు కూడా ఎక్కువ వస్తుంది. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. ఎంత నీట్గా ఉందో అనమాట. మనం సంధ్యాకాలంలో అట్లా వెలిగించుకుంటాం కదా ప్రదోష దీపం. 1100 రూపీస్ అండి. లక్ష్మీ బాలాజీ దీపం అండి. 5 ఇంచెస్ హైట్లో అయితే ఉంది. అలాగే విడ్త్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ ఉంటుంది. లోపల డెప్త్ కూడా మనకి 1 ఇంచ్ పైనే ఉంటుందండి. చాలా బాగుంది అమ్మవారు స్వామివారి ఫేసు ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేపటికి 800 రూపీస్.
నెక్స్ట్ శంకుచక్ర అఖండ దీపం అండి. చాలా 6.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది, బిగ్ సైజ్ అనమాట. అఖండ దీపం అలా వెలిగించుకోవడానికి 5.5 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే లోపల డెప్త్ కూడా మనకి 2 ఇంచెస్ ఉంటుందండి. 200 గ్రామ్స్ ఆయిల్ అట్లా పడుతుంది. ఎంత బాగుందో, 2 డేస్ అయితే వెలుగుతుందండి దీపం, చాలా చక్కగా ఉంది. వెయిట్ కూడా 2.2 కేజెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికే 2900 అండి. ఇలాంటి బిగ్ ఐటమ్ అంతా ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి చక్కగా తీసుకోవచ్చండి. మీకు షిప్పింగే 200 కలిసి వస్తుంది. నెక్స్ట్ కామాక్షి దీపం అండి, చాలా బాగుంది. 7 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉంటుందండి. డెప్త్ 1 ఇంచ్ ఉంటుంది. ఎంత చక్కగా ఉందో, మనకి ట్రెడిషనల్గా ఉంటుంది ఈ దీపం అయితే. ప్రైస్ వచ్చేపటికి 1900 అండి. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర, తెలంగాణ, అదర్ స్టేట్స్ వచ్చేపటికి 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శంకుచక్ర అఖండ దీపంలో మరో మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. 6.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపటికి 4 ఇంచెస్ ఉందండి. డెప్త్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే డెప్త్ ఉంటుంది. 200 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. 2-3 డేస్ అయితే దీపం వెలుగుతుందండి. మనం నిండా ఆయిల్ పోసుకున్నట్లయితే. ఎంత బాగుందో ఇది కూడా. ప్రైస్ వచ్చేపటికి 1000 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి మనకి గజలక్ష్మి దీపం అండి. ఇటుపక్క ఇటువైపు పికాక్స్ ఉన్నాయి. ఇవి డిటాచబుల్ అండి, ఓపెన్ చేసుకోవచ్చు. మనకు అవసరం లేదనుకుంటే తీసేసుకోవచ్చు అండి. గజలక్ష్మి దీపం హైట్ వచ్చేపటికి మనకి 5.9 ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేపటికి మనకి దగ్గర దగ్గర 4 ఇంచెస్, 3.5 ఇంచెస్ అయితే ఉంటుంది. డెప్త్ వచ్చేపటికి 1.5 ఇంచ్ అయితే ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. ఎంత బాగున్నారో ఈ దీపం కూడా మనకి ప్రైస్ వచ్చేపటికి 1000 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మనకి లక్ష్మీ అమ్మవారు అలాగే ఎలిఫెంట్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి గ్లాస్ టైప్ ఇవి అఖండ దీపాలండి. మనకు మామూలుగా ఒత్తిడి ఎక్కించుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా కూడా ఇలా వస్తుందన్నమాట. అఖండ దీపాలు పెట్టుకోవచ్చు, లేదంటే రేపు గుమ్మాల్లో పెట్టుకోవచ్చు అండి. కార్తీక మాసంలో కూడా గాలి దోలినా కూడా మనకి ఏమీ కాదు, కొండెక్కటం అట్లా ఏమీ ఉండదండి. చాలా బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేప్పటికి 750 ml capacity అండి. సెకండ్ వన్ వచ్చేప్పటికి 150 ml capacity. అలాగే థర్డ్ వన్ వచ్చేప్పటికి మనకి 250 ml capacity అండి. చూడండి, బౌల్ కూడా చాలా లోతు ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇవి వచ్చేప్పటికి మనకి 600 రూపీస్ అండి. అలాగే 900 రూపీస్. అలాగే మనకి థర్డ్ వన్ వచ్చేప్పటికి 1200 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. ఫ్రీ షిప్పింగ్ అయితే నడుస్తుంది కాబట్టి ఇలాంటి ఐటెం చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. కార్తీక మాసం బాగుంటాయి ఈ దీపాలు అయితే. నెక్స్ట్ పికాక్ దియాస్ అండి. ఇవైతే ఏడొత్తులు వస్తాయి అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. హైట్ వచ్చేప్పటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉంటాయండి. ఈ లెంత్ వచ్చేప్పటికి 4 ఇంచెస్ అనమాట. లోతు కూడా 1 ఇంచ్ అయితే ఉంటుంది. దీపం మనకి 2-3 అవర్స్ అయితే వెలుగుతుందండి. చాలా బాగుంది. కింద మోడల్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 2200 రూపీస్ అండి.
నెక్స్ట్ తులసికోట అండి, చాలా బాగుంది. స్మాల్ సైజే, 4 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఇక్కడ వరకు చూస్తే లోపల మనం కొంచెం మట్టి అది వేసుకొని తులసమ్మను పెట్టుకోవచ్చు అండి. పూజా మందిరం దగ్గర అట్లా పూజ చేసుకోవచ్చు. రేపు కార్తీక మాసంలో తులసి పూజ బాగా చేస్తాం కదా. రాధాకృష్ణులు వచ్చారు చూడండి ఒకవైపు. అలాగే నెక్స్ట్ మనకి స్వస్తిక్ వస్తుందండి, చాలా బాగుందన్నమాట ఇది కూడాను. ప్రైస్ వచ్చేప్పటికి 500 రూపీస్ అండి. వెయిట్ అయితే ఏమి ఉండవండి, మీడియం వెయిటే ఉంటుంది, వంగిపోవటం అట్లా ఉండదు. షీట్ కటింగ్ అనమాట ఇదంతా. కింద డిజైన్ కూడా చూడండి, 500 రూపీస్ అండి.